Hello everyone, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే యూటరైన్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ. ఈరోజు వీడియోలో మనం మెయిన్గా ఈ గర్భాశయ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, ఇది ఎలా క్లాసిఫై చేయడం జరిగింది, అదేవిధంగా ఈ గర్భాశయ కండిషన్స్ అనేవి మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఎలా యాక్ట్ అవుతుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. What is uterine factor infertility అంటే గర్భాశయ సమస్యల వల్ల మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా ఈ గర్భాశయం అనేది బేబీ యొక్క ఫస్ట్ హోమ్. ఈ గర్భాశయంలోనే బేబీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ బేబీ గ్రోత్ అనేది కంటిన్యూ అవ్వాలంటే, లేదంటే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ కావాలంటే గర్భాశయం అనేది నార్మల్ సైజ్లో, షేప్లో, అలాగే నార్మల్ ఫంక్షన్లో ఉండాలి. ఎప్పుడైతే సైజులో కానీ షేప్లో కానీ ఈ ఫంక్షన్ కానీ డిస్టర్బెన్స్ వస్తుందో ఆ కండిషన్ మనం Uterine Infertility అంటాం. నార్మల్గా ఎగ్ అలాగే మేల్ సెల్ యొక్క స్పర్మ్ అనేది మీట్ అయినప్పుడు ఫెర్టిలైజేషన్ జరిగి ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. నార్మల్గా అయితే ఎంబ్రియో అనేది యూట్రస్ లోపలికి వెళ్ళి అక్కడ అతుక్కొని ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ అవుతుంది. ఎప్పుడైతే యూట్రస్ లో స్ట్రక్చర్ పరంగా డిఫరెన్స్ ఏమన్నా ఉన్నా, లోపల పొర అనేది డ్యామేజ్ లో ఉన్నా, ఇలాంటి కండిషన్స్ లో ఎంబ్రియో అనేది ఆ గర్భాశయంకి అతుక్కోవడం కష్టంగా మారుతుంది. అదే విధంగా ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. మెయిన్ గా ఈ గర్భాశయ సమస్యలే ఫిమేల్ ఇన్ఫర్టిలిటీలో ట్వంటీ పర్సెంట్ వరకు కాజ్ చేస్తాయి. గర్భాశయ సమస్యలు అనేవి మెయిన్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయంటే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ రావడం కానీ, అంటే ఫామ్ అయిన ఎంబ్రియో అనేది యూట్రస్ లో అటాచ్ అవ్వకపోవడం, అలాగే రికరెంట్ మిస్క్యారేజెస్. రికరెంట్ మిస్క్యారేజెస్ అంటే తరచుగా మిస్క్యారేజ్ అయిపోతూ ఉండడం, అంటే అబార్షన్స్ వస్తూ ఉండడం. ఎందుకంటే నార్మల్ గా ఉండాల్సిన యూట్రస్ అనేది డ్యామేజ్ జరగడం వల్ల కంటిన్యూస్ ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. కాబట్టి రికరెంట్ గా మిస్క్యారేజ్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ గర్భాశయ సమస్యల్ని ఎన్ని విధాలుగా క్లాసిఫై చేయడం జరుగుతుందో తెలుసుకుందాం. అంటే ఎలాంటి కాజెస్ వల్ల ఈ గర్భాశయ సమస్యలు స్టార్ట్ అవుతాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఇవి కంజెంటల్ కాజెస్ అని, అలాగే అక్వైర్డ్ కాజెస్ అని అంటూ ఉంటాం. కంజెంటల్ కాజెస్ అంటే బై బర్త్ నుంచే మన గర్భాశయంలో ప్రాబ్లం ఉన్నట్టు. ఇది బై బర్త్ ఎందుకు వస్తుందంటే ఒక ఫిమేల్ బాడీ అనేది తల్లి గర్భంలో డెవలప్ అవుతున్నప్పుడే ఆ ఫిమేల్ యొక్క బాడీలోనే, చిన్న బేబీ బాడీలోనే యూట్రస్ అనేది డెవలప్ అవుతుంది. యూట్రస్ అనేది ముల్లరిన్ డక్ట్స్ ఫ్యూజన్ వల్ల ఫామ్ అవుతుంది. అంటే మన బాడీలో ముల్లరిన్ డక్ట్స్ అనేటివి టూ ఉంటాయి. ఆ డక్ట్స్ అనేటివి కరెక్ట్ గా ఫ్యూజన్ జరిగి కరెక్ట్ గా ఉన్నట్టయితే నార్మల్ యూట్రస్ ఫామ్ అవుతుంది. లేదంటే ఈ ట్యూబ్స్ ఏదైనా డిఫరెన్స్ ఉన్నట్టయితే ఈ నార్మల్ గా ఫామ్ అవుతున్న యూట్రస్ అనేది ఆబ్సెంట్ అవ్వడం, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా గ్రోత్ రావడం, లేదంటే అబ్నార్మల్ గా ఫామ్ అవ్వడం జరుగుతుంది. ఈ అబ్నార్మల్ ఫార్మ్స్ అనేటివి సెప్టేట్ యూట్రస్ కాను, బైకార్నేట్ యూట్రస్ కాను, యూనికార్నేట్ యూట్రస్ కాను, అలాగే డైడెల్ఫస్ యూట్రస్ కాను ఉంటుంది. ఈ కండిషన్స్ అనేటివి ఒక్కొక్కటి మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఈ బై బర్త్ వచ్చిన కాజెస్ లో మెయిన్ గా వచ్చేసి యూట్రైన్ హైపోప్లేషియా, అంటే గర్భాశయం అనేది చిన్నగా ఉంటుంది, లేదంటే అసలు ఆబ్సెంట్ గా ఉంటుంది. ఈ కండిషన్ లో ఓవరీస్ కానీ అదర్ ఎక్స్టర్నల్ ఫీచర్స్ అనేటివి నార్మల్ గా ఉంటాయి. ఈ కండిషన్ లో ఎప్పుడైతే గర్భాశయం ఆబ్సెంట్ గా ఉంటుందో అప్పుడు ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది. ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు సంతానం లేకపోవడం. సో ఆబ్సెన్స్ యూట్రస్ కండిషన్ లో ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. ఇది నార్మల్ యూట్రస్ అనమాట. అంటే ములరిన్ ఏజెన్సీస్, ములరిన్ డక్ట్స్ నార్మల్ గా కంబైన్ అయితే నార్మల్ యూట్రస్ ఫామ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ములరిన్ డక్ట్స్ డిఫెక్ట్ అవుతుందో అప్పుడు ఈ స్ట్రక్చర్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఎలా అంటే ఫస్ట్ వన్ సెప్టేట్ యూట్రస్ అంటాం. నార్మల్ గర్భాశయంలో ఒక సెప్టమ్ లాగా ఒకటి ఫామ్ అవుతుంది. ఈ సెప్టమ్ అనేది ఒక మస్కులర్ లేయర్, ఒక మజిల్ లేయర్ కానీ సెప్టమ్ ఉంటుంది. ఈ సెప్టమ్ అనేది యూట్రస్ ని పార్షియల్ గా లేదంటే కంప్లీట్ గా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ సెప్టమ్ లో బ్లడ్ సప్లై అలాగే న్యూట్రియంట్స్ అనేది తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఇంప్లాంటేషన్ అనేది ఈ సెప్టమ్ కి అటాచ్ అయింది అనుకోండి, ఆల్రెడీ ఆ సెప్టమ్ కి ప్రాపర్ న్యూట్రియంట్స్ అందవు కాబట్టి బేబీ గ్రోత్ అనేది పాసిబిలిటీ జరగదు. కాబట్టి రికరెంట్ మిస్క్యారేజ్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. అదే విధంగా ఒక్కోసారి ఆ బేబీ గ్రోత్ అనేది ఆ సెప్టమ్ కి అటాచ్ అవ్వకుండా కూడా ఉంటుంది. అది ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అంటాం. ఈ కండిషన్ మనం రెగ్యులర్ గా చెకప్ చేయించుకుంటూ అలాగే మనం కంట్రోల్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా అదర్ కండిషన్ వచ్చేసి బైకార్నియేట్ యూట్రస్. బైకార్నియేట్ అంటే ఈ కండిషన్ లో యూట్రస్ అనేది హార్ట్ షేప్ లో ఉంటుంది. అంటే యూట్రస్ పై భాగంలో రెండుగా డివైడ్ అయ్యి హార్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ కండిషన్ లో మెయిన్ గా యూట్రస్ అనేది ఇలా టూ హాఫ్స్ గా డివైడ్ అవ్వడం వల్ల ఇంప్లాంటేషన్ పాసిబిలిటీ ఉండదు. అంటే ఎక్కడ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా కంటిన్యూగా ప్రెగ్నెన్సీకి ఫామ్ అవ్వదు. బేబీ పొజిషన్స్ మారిపోవడం కానీ లేదంటే బేబీ యొక్క గ్రోత్ డిస్టర్బ్ అవడం కానీ జరుగుతుంది. అంటే ప్రాపర్ సైజ్ షేప్ మెయింటైన్ చేయదు కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ తగ్గిపోతుంది. దీనివల్ల రికరెంట్ మిస్క్యారేజ్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఈ బైకార్నియేట్ యూట్రస్ కండిషన్ ని మనం రెగ్యులర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే చాలా వరకు ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది బైకార్నియేట్ యూట్రస్. అదే విధంగా డైడెల్ఫస్ యూట్రస్. డైడెల్ఫస్ యూట్రస్ అంటే యూట్రస్ అనేది రెండుగా ఉంటుంది. అంటే రెండు గర్భాశయాలు ఉంటాయి, ఇదొకటి అలాగే ఇదొకటి. కొన్ని కండిషన్స్ లో సర్వీక్స్ కూడా రెండుగా ఉంటుంది. అంటే కంప్లీట్ యూట్రస్ రెండుగా ఉంటాయి, అలాగే సర్వీక్స్ రెండుగా ఉంటాయి. ఈ కండిషన్ లో నార్మల్ గా గర్భాశయం అనేది ప్రెగ్నెన్సీ టైంలో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, సైజ్ పెరుగుతూ ఉంటుంది. బేబీ యొక్క గ్రోత్ జరిగే కొద్దీ గర్భాశయం అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కానీ ఇలాంటి కండిషన్ లో ప్రాపర్ గా ఇంక్రీజ్ ఇంక్రీజ్ అనేది జరగదు కాబట్టి రికరెంట్ గా మిస్క్యారేజ్ పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా ఇంప్లాంటేషన్ కూడా డిఫికల్ట్ గా ఉంటుంది. ఇది డైడెల్ఫస్ యూట్రస్. అదే విధంగా యూనికార్నియేట్ యూట్రస్. యూనికార్నియేట్ అంటే హాఫ్ యూట్రస్ మాత్రమే డెవలప్ అవుతుంది. ఈ హాఫ్ యూట్రస్ అనేది ఇంప్లాంటేషన్ కి అదే విధంగా బేబీ యొక్క గ్రోత్ కి ఇంపాసిబుల్ కండిషన్ ఫామ్ చేస్తుంది. బేబీ యొక్క గ్రోత్ జరిగే కొద్దీ ఆ యూట్రస్ అనేది ఎక్స్పాండ్ అవడం తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల రికరెంట్ గా మిస్క్యారేజ్ రావడం, అదే విధంగా ఒకవేళ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా ఫుల్ టైమ్ గా ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్ మనం యూనికార్నియేట్ యూట్రస్ అంటాం. Next arcuate uterus. Arcuate uterus అనేది రేర్ కండిషన్. ఈ కండిషన్ లో యూట్రస్ పై భాగంలో ఒక చిన్న ఆర్చ్ లాగా డెవలప్ అవుతుంది. ఈ ఆర్చ్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఈ ఆర్చ్ ఉండడం వల్ల కొంచెం ఇంప్లాంటేషన్ అనేది డిఫికల్ట్ గా మారినా కూడా ప్రాపర్ ట్రీట్మెంట్ వల్ల ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా పాసిబిలిటీ ఉంటుంది. ఈ కంజెనిటల్ కాజెస్ అనేవి బై బర్త్ నుండి డెవలప్ ఉండడం వల్ల ఈ కండిషన్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. ఇప్పుడు acquired causes of uterine infertility. Acquired causes అంటే యూట్రస్ ఉన్న ప్రాబ్లమ్స్ అనేటివి ఆఫ్టర్ బర్త్ కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే ఇంజురీస్ వల్ల కానీ, లేదంటే ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ అక్వైర్డ్ కండిషన్స్ ఏంటివంటే Uterine Fibroids, Endometrial Polyps, అదేవిధంగా యాషర్మన్ సిండ్రోమ్ అంటుంటాం, అదేవిధంగా Adenomyosis, ఎండోమెట్రైటిస్, జెనిటల్ ట్యూబర్క్యులోసిస్. ఈ కండిషన్స్ గురించి ఒక్కొక్క దానికి క్లియర్గా తెలుసుకుందాం. ఇది Uterine Fibroids కండిషన్ అంటే అక్వైర్డ్ కాజెస్ ఆఫ్ యూట్రైన్ ఇన్ఫర్టిలిటీలో ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ కాజ్. ఈ Uterine Fibroids లో యూట్రస్ లో ఒక మస్కులర్ గ్రోత్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే యూట్రస్ క్యావిటీ లోపల కానీ బయట కానీ మజిల్లో కానీ ఒక మస్కులర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే గర్భాశయంలో గడ్డలు అంటుంటాం ఈ కండిషన్ ని. ఇక ఇలా గడ్డలు డెవలప్ అవడం వల్ల బేబీ గ్రోత్ అనేది డిఫికల్ట్ గా మారుతుంది. ఒకవేళ నార్మల్ గా ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ ఫామ్ అయ్యి ఎంబ్రియో ఫామ్ అయినా కూడా ఆ ఎంబ్రియో అనేది ఇక్కడ అటాచ్ అయినప్పుడు ప్రాపర్ గా గ్రోత్ అనేది జరగదు. ఎందుకంటే ఈ ఫైబ్రాయిడ్స్ కి ప్రాపర్ నరిష్మెంట్ అలాగే ప్రాపర్ బ్లడ్ సప్లై ఉండదు కాబట్టి బేబీ గ్రోత్ కూడా ఇంపాసిబుల్ గా మారుతుంది. ఈ కండిషన్స్ మనం రెగ్యులర్ గా మానిటర్ చేసుకోవడం వల్ల ఈ కండిషన్ కి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ పొందగలం. అదేవిధంగా ఈ కండిషన్ లో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. అలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం, ఇంకా బాడీలో కొన్ని చేంజెస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ వల్ల కంట్రోల్ చేసుకోగలం. Next cause is uterine polyps. It means endometrial polyps. అసలు పాలిప్స్ అంటే ఒక ఫింగర్ లైక్ ప్రొజెక్షన్ అనమాట. ఈ ఎండోమెట్రియం పొరలో ఇది ఫింగర్ లైక్ ప్రొజెక్షన్, ఒక ఫింగర్ లాగా మజిల్ టిష్యూ అనేది బయ లోపలికి ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల నార్మల్ గా ఇలా ఉండాల్సిన టిష్యూ టిష్యూ లేయర్ అనేది ఇలా జిగ్జాగ్ గా మారిపోతూ ఉంటుంది. ఇలా జిగ్జాగ్ గా మారిపోవడం వల్ల ఇంప్లాంటేషన్ అనేది ప్రాపర్ గా జరగదు. ఎలా అయితే ఒక అన్ఈవెన్ సాయిల్ లో సీడ్ గ్రోత్ అనేది ఇంపాసిబుల్ అవుతుందో, ఇలాగే అన్ఈవెన్ ఎండోమెట్రియం కండిషన్స్ లో కూడా ప్రాపర్ ప్రెగ్నెన్సీ అనేది ఇంపాసిబిలిటీగా ఉంటుంది. Endometrial Polyps అనేటివి ట్రీటబుల్ కండిషన్. ఈ కండిషన్ మనం సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ కి మనం మేనేజ్ చేసుకుని అలాగే ప్రెగ్నెన్సీ కూడా పాసిబిలిటీ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next factor is adenomyosis. Adenomyosis అంటే ఎండోమెట్రియం అనేది గర్భాశయం యొక్క మజిల్ లేయర్స్ లో డెవలప్ అవ్వడం. ఇది చూడండి, ఒక సైడ్ నార్మల్ యూట్రస్, ఇంకో సైడ్ Adenomyosis కండిషన్. ఈ Adenomyosis కండిషన్ లో లోపల ఉండాల్సిన ఎండోమెట్రియం అనేది మజిల్ లేయర్ లో డెవలప్ అవుతూ ఉంటుంది. ఇలా డెవలప్ అయిపోవడం వల్ల యూట్రస్ అనేది వాచిపోవడం, దీన్ని బల్కీ యూట్రస్ అంటాం. అదే విధంగా ఈ కండిషన్ ఉండడం వల్ల హెవీగా బ్లీడింగ్ రావడం, పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ కండిషన్ లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల ఇంప్లాంటేషన్ అలాగే ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ అనేది ఇంపాసిబుల్ గా మారుతుంది. ఈ కండిషన్ మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ఇంకొక ఫ్యాక్టర్ వచ్చేసి యాషర్మ్యాన్ సిండ్రోమ్. యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటే ఇంట్రాయూటరైన్ అడ్హెషన్స్ అంటాం. నార్మల్ గా ఈ గర్భాశయంలో అడ్హెషన్స్ ఫామ్ అవుతాయి. అడ్హెషన్స్ అంటే ఒక టైప్ ఆఫ్ నెట్వర్క్ లాగా ఈ గర్భాశయం నార్మల్గా ఉండాల్సిన పొజిషన్స్లో ఇటువైపుకి అటువైపుకి ఒక తెల్లటి పొరలాగా దారాల్లాగా తీగలు ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా ఫామ్ అవడం వల్ల రెండు పొరల దగ్గరకు వచ్చి అక్కడ ఎలాంటి స్పేస్ లేకుండా క్రియేట్ చేస్తాయి. ఇలాంటి సమయంలో పీరియడ్స్ అనేది ఇంపాసిబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఫెర్టిలైజేషన్ జరిగినా కూడా ఆ టైంలో బేబీ గ్రోత్ అనేది ఇంపాసిబుల్గా మారుతుంది. దీనివల్ల రికరెంట్ మిస్క్యారేజ్ రావడం, అలాగే ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ జరగడం జరుగుతుంది. ఈ కండిషన్ కూడా మనం కంట్రోల్ చేసుకోగలం ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే. ఇంకొక యూట్రైన్ ఫ్యాక్టర్ వచ్చేసి ఎండోమెట్రైటిస్. ఎండోమెట్రైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ఎండోమెట్రియం. నార్మల్గా గర్భాశయంలో ఎండోమెట్రియం అనే లోపల పొర ఉంటుంది. ఈ పొర ఎప్పుడైతే ఇన్ఫెక్షన్కి ఎఫెక్ట్ అవుతుందో అప్పుడు లోపల వాచిపోవడం లేదంటే రెడ్గా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా వాచిపోవడం లేదంటే రెడ్గా మారడం వల్ల నార్మల్గా ఉండాల్సిన ఎండోమెట్రియం డిస్టర్బ్ అయిపోయి ప్రెగ్నెన్సీ రాకుండా చేస్తుంది. ఇలా ఎండోమెట్రియం అనేది డిస్టర్బ్ అయిపోవడం వల్ల ప్రాపర్గా ఇంప్లాంటేషన్ కూడా జరగదు. అంటే ఎంబ్రియో అనేది అక్కడికి వచ్చి అటాచ్ అవ్వదు. ఇలా అటాచ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్లో చాలా మంది కన్సీవ్ అయిన విషయం కూడా వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అలా ఇన్ఫ్లమేషన్ జరిగినప్పుడు అసలు ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయ్యిందా లేదా కూడా వాళ్ళకి తెలియదు అనమాట. ఎందుకంటే అది ఇంప్లాంటేషన్ జరగదు కాబట్టి ఎర్లీ స్టేజ్లోనే ఆ ఎంబ్రియో అనేది ష్రింక్ అయిపోయి బ్లీడింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. Other condition genital tuberculosis. ఈ జెనైటల్ ట్యూబర్క్లోసిస్ అంటే నార్మల్గా ట్యూబర్క్లోసిస్ అనేది మన యూట్రస్ని అఫెక్ట్ అవ్వడం. ఇలా అఫెక్ట్ అవ్వడం వల్ల యూట్రస్లో ట్యూబర్క్లోసిస్ స్టార్ట్ అయ్యి అబ్నార్మల్గా బ్లీడింగ్ రావడం, అబ్నార్మల్ సైకిల్స్ జరగడం, అలాగే పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఇన్ఫెక్షన్ వల్ల లోపల ఉన్న గర్భాశయ పొర మొత్తం డ్యామేజ్ జరిగి ఇంప్లాంటేషన్ అలాగే ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉండదు. ఈ కండిషన్కి మనం యాంటీ ట్యూబర్క్యులర్ డ్రగ్స్ తీసుకుంటూ అలాగే సపోర్ట్ Homeopathic Medicine తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం కంట్రోల్ చేయగలం. అలాగే ప్రెగ్నెన్సీ కూడా న్యాచురల్గా పాసిబిలిటీగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ అక్వైర్డ్ కాజెస్ అంటే బై బర్త్ తర్వాత ఇన్ఫెక్షన్ వల్ల, ట్రామా వల్ల డెవలప్ అయిన కాజెస్ అన్నింటినీ మనం ప్రాపర్గా డయాగ్నోస్ జరిగి ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. అదే విధంగా ఈ అన్ని కండిషన్స్ నుంచి కూడా మనం కంట్రోల్ చేసుకుని ప్రెగ్నెన్సీ అనేది ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ ఛాన్సెస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం how this uterine factors affect infertility తెలుసుకుందాం. అంటే ఏ విధంగా ఈ గర్భాశయ సమస్యలు అనేటివి మనం సంతానం పైన ఎఫెక్ట్ చేస్తాయో తెలుసుకుందాం. ఎప్పుడైతే ఈ హౌస్ నార్మల్గా ప్రాపర్గా ప్రాపర్ షేప్లో, సైజ్లో, అదేవిధంగా ప్రాపర్గా లైనింగ్ అయి ఉంటుందో ఆ కండిషన్లోనే ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ షేప్లో కానీ సైజ్లో కానీ డిస్టర్బెన్స్ జరుగుతుందో అప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ఇంపాసిబుల్గా మారుతుంది. మెయిన్గా కొన్ని ఫంక్షనల్ కండిషన్స్ ఎండోమెట్రైటిస్ కానీ, ఇంకా ఇతర హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, లేదంటే structural conditions like bicornuate uterus కానీ, లేదంటే సెపరేట్ యూట్రస్ కానీ, ఇలాంటి కండిషన్ అన్నింటిలో కూడా నార్మల్గా ఉండాల్సిన యూట్రస్ అనేటివి డిస్టర్బ్ అవుతుంది. ఇలా డిస్టర్బ్ అవ్వడం వల్ల ఇంప్లాంటేషన్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అవుతుంది. ఇంప్లాంటేషన్ అంటే ఫిమేల్ యొక్క ఎగ్ మేల్ యొక్క స్పర్మ్ మీట్ అయ్యి ఫెర్టిలైజేషన్ జరిగి ఒక ఎంబ్రియో ఫామ్ అవుతుంది. ఈ ఎంబ్రియో అనేది గర్భాశయంలో అతుక్కుని అక్కడ మాత్రమే ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అవుతుంది. ఎప్పుడైతే ఈ గర్భాశయంలో ఇన్ని అబ్నార్మాలిటీస్ ఉండడం వల్ల ఎంబ్రియో అనేది గర్భాశయం అతుక్కోవడం ఇంపాసిబుల్గా ఉంటుంది. దీనివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కానీ లేదంటే పాలిప్స్ కండిషన్స్లో కానీ ఒకవేళ ఇంప్లాంటేషన్ జరిగినా కూడా ఫుల్ టర్మ్గా ప్రెగ్నెన్సీ క్యారీ చేయకపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కానీ పాలిప్స్ కండిషన్స్లో కానీ ఇంప్లాంటేషన్ జరిగినప్పుడు న్యూట్రియంట్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా న్యూట్రియంట్స్ లేకపోవడం వల్ల ఫీమేల్ యొక్క ఫీటస్కి కూడా ఇలా న్యూట్రియంట్స్ తగ్గిపోవడం వల్ల బేబీకి కూడా ప్రాపర్గా న్యూట్రియంట్స్ అందక బేబీ అనేది ప్రాపర్గా గ్రోత్ జరగదు. అదేవిధంగా కొన్ని కండిషన్స్ లైక్ డైడెల్ఫస్ యూట్రస్ కానీ లేదంటే సెప్టేట్ యూట్రస్ కానీ ఇలాంటి కండిషన్లో ప్రాపర్ షేప్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఒక ఇంప్లాంటేషన్ జరిగి బేబీ గ్రోత్ స్టార్ట్ అయినా కూడా అది కంప్లీట్గా ఉండదు. బేబీ యొక్క పొజిషన్ అనేది మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ బేబీ గ్రోత్ని రెస్ట్రిక్ట్ చేసే ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి బేబీ గ్రోత్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాగే కొన్ని యూట్రైన్ ఫ్యాక్టర్స్ లైక్ ఎండోమెట్రియోసిస్ కానీ ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి మన పీరియడ్ సైకిల్ డిస్టర్బ్ చేస్తుంది. నార్మల్గా రావాల్సిన పీరియడ్స్ కూడా డిలే అవ్వడం, లేదంటే బ్లీడింగ్ ఎక్కువగా రావడం, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతుంది. గర్భాశయ సమస్యలు అంటే ఫైబ్రాయిడ్స్ కానీ లేదంటే పాలిప్స్ కానీ లేదంటే కంజెంటల్ కాజెస్ కానీ ఇలాంటివన్నీ నార్మల్ ప్రెగ్నెన్సీ డిఫికల్ట్గా పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా అలా డిఫికల్ట్గా ప్రెగ్నెన్సీ రావడం లేదంటే మిస్క్యారేజ్ రావడం అనేది మన ఫెర్టిలిటీని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. మీరు కనుక గర్భాశయ సమస్యలతో బాధపడుతున్నా లేదంటే సంతానమైన సమస్యలతో బాధపడుతున్నా Fidicus Homeopathy best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, competence, knowledge, experience and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment option latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తాం. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com website visit చేయగలరు.
అదేవిధంగా Website నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus Homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ గర్భాశయ సమస్యలకు సంబంధించి, ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ యొక్క కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదే అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి యూనిక్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం ఈ గర్భాశయ కారణాల వల్ల మనం సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకున్నాం. అదే విధంగా ఈ కారణాలు ఏ విధంగా ఉంటాయో పూర్తిగా తెలుసుకున్నాం. మనం ఈ కారణాలు కనుక ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే ఈ ఈ కండిషన్స్ అనేవి మనం కంట్రోల్ చేయగలం. మీరు కనుక ఈ గర్భాశయ గర్భాశయ సమస్యలతో బాధపడుతున్న ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching. మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనం ఈ యూట్రైన్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది, అదే విధంగా ఈ గర్భాశయ సమస్యలు అనేటివి మన ఫర్టిలిటీ పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకున్నాం. మనం ఈ కండిషన్ ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ చాలా వరకు ఈ గర్భాశయ సమస్యలకి మనం కంట్రోల్ చేయగలం. మీరు కనుక ఈ గర్భాశయ సమస్యలతో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యలతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.